చిప్స్ చేయవా?
అయ్యో, పొటాటో చిప్స్ చేయవా?
ఏంటిది?
Potato chips.
ఆగాకు తమ్ముడు అంటాడు, చెప్పు.
Potato chips.
Potato chips చేయనా? ఈ ఆలుతోని పొటాటో చిప్స్ చేయనా? ఆలు ఫ్రై వద్దా?
అడ్డు.
ఆలు కర్రీ వద్దా? మరి నేను ఆల్రెడీ ఆలు కట్ చేసిన కదా.
నాకు కాలి కాలి.
అన్రామ్ ఎవరు కావాలి? ఎవరు చెప్పు, పరిచయం చేయి ఫ్రెండ్స్.
నా ఫ్రెండ్.
నీ ఫ్రెండా?
అలా ఫ్రెండ్, నా ఫ్రెండ్.
ఏం పేరు నీ ఫ్రెండ్ పేరు?
అలా.
అన్రామ్. నువ్వు చెప్పు. రిషి నీ ఫ్రెండా? రిషి నీ ఫ్రెండా? ఏ పట్టుకొని నీ ఫ్రెండ్ను
నేను పట్టుకుంటా, మా నాన్న పట్టుకుంటా.
గట్ల పట్టుకుంటారా? ఒకళ్ళ మీద ఒకరికి ఇట్లా చేసుకోవాలి గట్ల. అరే మామ అనుకుంటారా మీరిద్దరు?
కానీ నాన్న తైలి, నానేమో మామ తైలే.
అవునా? నిన్నంటాడా? ఇప్పుడు మనం ఆలు కర్రీ వండుకుందాం, రేపు చిప్స్ చేస్తా.
చిప్స్ చిప్స్.
సరే. ఉత్తి ఆలు తింటారా డాడీ? తింటావా? తినేసేయ్. నువ్వు తింటావా? తీసుకో. Hi hello friends, welcome to our channel Uma Gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే ఆలు కర్రీ వండుతున్నానండి. చాలా రోజుల తర్వాత ఆలు కర్రీ వండుతున్నాను. మా సాయం అయితే మాలేసిండు. సో ఆయన అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికాడ తినొచ్చిండు, భిక్ష చేసిండు అక్కడ. ఇప్పుడైతే ఇది ఆలు కర్రీ మేమైతే వండుకుంటున్నాం. చూసేయండి ఫ్రెండ్స్. ఆలు కర్రీ అంటే ఇష్టమే కానీ ఇప్పుడైతే పడట్లేదండి, అందుకే తినట్లేదు. ఇది చపాతీలో కానీ రైస్ పూరీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి. సో చాలా రోజుల తర్వాత అయితే ఈరోజు ఆలు ఫ్రై చేస్తున్నాను. సూప్ చేద్దాం అనుకున్నాను కానీ ఆల్రెడీ టమాటా చారు ఉందని సూప్ అయితే చేయకుండా ఆలు ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే నూనె పోసుకొని గిన్నె పెట్టుకొని నూనె పోసుకొని పోపు దినుసులు జీలకర్ర ఆవాలు వేసుకొని ఉల్లిగడ్డ వేసుకున్నాను. ఉల్లిగడ్డ వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వేసుకున్నానండి. తర్వాత పసుపు వేసుకొని ఆలుగడ్డ అయితే ఫస్టే ఉడకబెట్టుకున్నాను. ఎప్పుడు ఉడకబెట్టను కానీ ఇప్పుడు టైం లేదని ఫస్ట్ అయితే ఉడకబెట్టాను. చూడండి, ఉడకబెట్టి కొంచెం అది మెల్ట్ అయిన తర్వాత టమాటా వేసుకొని కారపొడి వేసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో. మా పిల్లలకైతే చాలా ఇష్టం, మా రిషికి మిట్టుకైతే చాలా ఇష్టం. హాయ్ హాయ్.
నుండి నాన్న మాత్రం
ఎందుకు
నువ్వు నాకు జల్లి ఇస్తావు కదా అన్న.
జెల్లీ యాపిల్ ఇవ్వకపోతానవా? నేనైతే మంచిగా ఆలు ఫ్రైతోనే మంచిగా అన్నం తింటే. ఇప్పుడు మేము సాయంత్రం చపాతీ చేసుకుంటాం.
అమ్మే కాటన్.
కలుతుందా? మరి నేనేమన్నా కల్పిస్తా అన్నా, నువ్వేమన్నా కలిపివా నాన్నరామ్? ఇటు మరి
నేను పొటాటో చిప్స్ తెస్తావు, జల్లి పెట్టావు.
బనానా చిప్స్ ఆలు చిప్స్ చేయాలా నీకు? సరే చేస్తా, తిను. ఇప్పుడు అన్నం అయితే తిని కొంచెం మంచిగా ఉడుచున్నాయి. ఓకే, నాకు నీ ఫ్రెండ్ అనురామ్ చూడు ఎట్లా తింటాడు. ముందుకు జరగను రామ్.
ఎట్లున్నది కర్రీ? అన్నం కూర మంచిగా ఉన్నదా?
లేదు.
యాపిల్ జల్లి ఇస్తా, మంచిగా ఉన్నదా? నీకు యాపిల్ జల్లి ఇస్తా, కూర ఎట్లున్నది చెప్పు డాడీ.
అది ఎక్కడ చెప్పు.
ఏంటి
లేదు.
హ్యాపీ మాటలు ఉన్నాయి? హ్యాపీ మాటలా? హ్యాపీ మాట విఎస్ఆర్ మాటల
ఇలా ఉన్నది.
లేదు.
అయిపోయి చూడపో.
తిను, తిన్నాక.
అమ్మ కర్రేలే.
ఓ ఫుల్ ఇష్టమైంది వేసిన.
ఒకసారి నువ్వు తిని చూడు. కాలుతానా?
కాలుతలేదు, ఇష్టమైంది. కాలుతుందా బిడ్డ? కాలుతుందా నాన్న? ఉప్పేనా?
నేను వేసుకున్నా.
కొంచెమే కొంచెమే, కంతద్దు.
గింతే.
ఇక కలుపుకో అంతా. అమ్మమ్మలకి పోతావా? నువ్వు కూడా పోతావా తల్లి? అమ్మమ్మలకి పోతావా? సరే.
నైను. అమ్మ కాలేజ్ చేస్తే బాగుంటుందమ్మా.
పూరీలా?
పాటు పతాయితో
ఏం కావాలి?
పతాయితో ఇట్లా చెయ్యదని చెప్పాను కదమ్మా.
ఆలు బజ్జీలా?
కాటు పతాయితో.
పొటాటోనా? పొటాటో చిప్స్ చేయాలా? పొటాటో అంటే తెలుసా నీకు?
అన్నం కావాలి.
సరే,
ఇక్కడ మాత్రం నాకు తెల్లపెట్టు కదా.
నువ్వు అన్నం తినమంటే ఇన్ని రీజన్స్ చెప్తాను, తినాలి నువ్వు సైలెంట్గా.
చిన్న
చిన్న మంచోడు, చిన్నయ్యకు చాక్లెట్ ఇస్తా, తిను చిన్ని.
నా దగ్గర మొత్తం తిన్నావా? మొత్తం తిన్నావా?
తినలే,
పోయి చూడబో.
నువ్వు తిన్నాక ఇస్తా, నువ్వు తిను, నువ్వు తిను నాన్న, తిన్నాక ఇస్తా.
ఒకసారి చూడబో. ఫస్ట్ చూడబో.
అమ్మ చెప్పినట్టు తినవా? ఏంది రిషి, చాకీ ఇస్తా అన్నా కదా, తిను. తినబెట్టనా? తినబెట్టనా? మద్దా తిందురా. హాయ్ రిషి. రిషి మిట్టు తిన్నారా అన్న?
తిన్నాం.
ఏం కర్రీ?
పొటాటో సాంబార్.
ఏందన్నా?
పొటాటో అన్నా నేను.
పొటాటో అన్నవా నువ్వు? నువ్వు పొటాటో అంటే అన్న ఏమన్నాడు మరి?
సాంబార్ సాంబార్.
నువ్వేం తింటున్నావు అన్న? ఓ నా చంద్రయ్య, సన్ని తిన్నావా? మరి చెల్లమ్మ కద్దా?
తింటా.
ఎందుకు తింటావు?
నా తింటా.
ఎందుకు తింటావు చెప్పు?
అయిపోయినాయి కదా.
కేక్స్ అయిపోయినాయి. మరి చెల్లమ్మకు పెట్టుకున్నాడేనా మీది రిషి?
తింటున్నది.
ఓ, ఎవరు ఎవరు విన్ అవుతారు?
నేనే విన్నాను.
అది ఎవరు తిత్తాను తెలుసా? మిట్టు పెట్రోల్ ఎవరు తిత్తాను తెలుసా?
నాకు తెలియదు.
చెల్లమ్మ తిత్తాంది.
కదా.
అబ్బా స్టైల్, అబ్బా అరే అరే అరే.